మీడియా సోదరులు, ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ media ఏదైనా తెలియజేయాలంటే మీరే వారధులు. అందుకోసం ఫస్ట్ మిమ్మల్ని మేము నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే తెలియజేసే పబ్లిక్ కానీ మన రాజకీయ నాయకులు కానీ ఎవరికైనా తెలియాలంటే ఒక print media and electronic media. అందుకోసం ఫస్ట్ మీకే నమస్కారం చెప్పుకుంటున్నాం. తర్వాత జేఏసీ అని రాజంపేటలో గత ప్రభుత్వం చేసిన పనికి, ఈ మూకలు చేసిన పనికి, ఈ కొంతమంది ఎమ్మెల్యేలు చేసిన పనికి ఆ రోజు మన రాజంపేటను జిల్లా హెడ్ క్వార్టర్ చేయకుండా రాయచోటికి తీసుకుపోయినారు. ఈ మూకలు చేసిన తప్పిదానికి కొంతమంది ప్రజలు, ఎంతో మంది ప్రజలు ఆర్తనాదాలు మనం విన్నాం. ఎంతో మంది ధర్నాలు చేశారు, రస్తారోకలు చేశారు, రకరకాల సమస్యలు ఏర్పడినాయి. కానీ కరుణించలే. ఆ రోజు ఏదో సెంటర్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి రాయచోటి తీసుకుపోయినారు. కానీ ఆ రోజు రాయచోటి తీసుకుపోయింది సెంటర్ అని కాదు, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ల తప్పిదం వాళ్ళ లబ్ధి కోసం చేసుకున్నారు, కొంతమంది రాజకీయ నాయకుల లబ్ధి కోసం చేసుకున్నారు. అందుకోసం గత ప్రభుత్వం చేసిన తప్పు ఈ రోజు మనం శాపగ్రస్తులైనాం. కానీ ఈ రోజు రాష్ట్ర ఎలక్షన్ ప్రచారం రోజు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన బీజేపీ నాయకులు మన రాజంపేట ప్రచారానికి వచ్చినప్పుడు, అయ్యా మాకు అప్పుడు జిల్లా ఈ మాదిరిగా రాజంపేట ఈకండా రాయచోటి ఇచ్చినారు, మా ప్రజలు ఈ మాదిరిగా శాపగ్రస్తులు అయిపోయినారు, ఇంత అన్యాయం అయిపోయింది, ఈ ప్రజలంతా మా రెండు కాన్సర్లు వెనకబడిపోయినాయి, మాకు ఏదో న్యాయం చేయండి ఆ రోజు అడిగినాం. అడిగింటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, మన బీజేపీ నాయకులు కానీ ఆ రోజు మన ఆర్తనాదాలు మనం ఇచ్చిన నినాదం ఇని వాళ్ళు, మేము ఈ జిల్లాను మళ్ళా మేము పునర్విభజన మళ్ళా జిల్లాను మళ్ళా మేము పునర్విభజన చేస్తాం, మీకు మేము ఖచ్చితంగా చేస్తాం, మెడికల్ కాలేజ్ చేస్తామని ఆ రోజు మా నాయకులు, కూటమి నాయకులు మాకు మాట ఇచ్చినారు. అది అందుకోసం ఇప్పుడు మళ్ళా పునర్విభజన కోసం కొన్ని జిల్లాల చేంజెస్ కోసం మన కమిటీ ఏర్పాటు చేసి మా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో దాంట్లో కూడా లాస్ట్ వరకు రాజంపేట రాజంపేట అని మీడియా మిత్రులు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కానీ, రాజకీయ నాయకులు కానీ, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఒక దాంట్లో ఉన్న నంబర్స్ కానీ ఉన్న నంబర్లు కానీ రాజంపేటే రాజంపేటే లాస్ట్ వరకు అన్నారు. ఎందుకో అలా లాస్ట్లో ఒక్క రోజులోనే కథ మారిపోయింది. నిన్న నేను మా నాదెండ్ల మనోహర్ గారు దాంట్లో వన్ ఆఫ్ the number, ఆయన దగ్గరికి వెళ్ళాను, పోయి రిప్రజెంటేషన్ ఇచ్చాను. ఏం కృష్ణ, ఇన్నిసార్లు నీతో మాట్లాడినా కదా, 4-5 సార్లు నీ గురించి వివరణ తీసుకున్నా కదా, నా ప్రయత్నం నేను చేసినాను, నా ప్రయత్నం ఎటువంటి పరిస్థితిలో ఏ పోషణ లేకుండా చెప్పినా చేసినా, కానీ ఇంతవరకు వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు, నేనైతే నీకు హామీ లేనని మళ్ళా మేము ఇచ్చిన లెటరు మా జేఏసీ సభ్యులు మా లక్ష్మీనారాయణ మాకు ఒక పీడిఎఫ్ లెటర్ పెట్టాడు, 3 కాపీలు. అది చదివితేనే నాకే కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే మనకు కావాల్సిన వసతులన్నీ ఉండి మనం ఎక్కడో కొన్ని ఏరియాలకు పోయి అడవిలోకి పోయి మనం డిస్ట్రిక్ట్ హెడ్ పోయే పరిస్థితి ఏర్పడిందని. అందుకోసం అది కూడా చదివిన వాళ్ళు కూడా సంబంధం లేని ఇష్యూ. మన టూరిజంలో సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆయన కూడా చదివినాడు. చదివి అయ్యా ఎంత అన్యాయం జరిగింది రాజంపేట అని ఆయన బాధపడినాడు. తర్వాత పవన్ కళ్యాణ్ గారిని కలిసేదానికి వెళ్ళాలి లోపలికి, కానీ కొన్ని కారణాల వల్ల అపాయింట్మెంట్ దొరకలేదు. కానీ ముఖ్యంగా ఆయన తీసుకొని ఆ లెటర్ కూడా చదివినాడు. మన వంతు మనము చెప్పుతామని లోపల నుంచి మా ఓఎస్డీ కూడా వచ్చినారు, చెప్పినారు. వెయిట్ చేయించారు 2 అవర్స్. కొన్ని కారణాల వల్ల కలవలేకపోయినాడు. ఎన్ని జరిగినా కొంతమంది టీడీపీ నాయకులు కూడా నేను ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. అందరూ బాధపడుతున్నారు. నిన్న సిద్ధవట మండలంలో మాధవరంలో మేము ఒక చిన్న ర్యాలీ ఏర్పాటు చేశాం. అంటే నేను ఏదో ప్రజలు ఒక 200-300 మంది ర్యాలీ చేస్తామని వెళ్ళడానికి చిన్న చిన్న పిల్లలు, అంత 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపల పిల్లలు, నిజంగా వాళ్ళ వాయిస్ ఇంత అంటే మనం ఏమైనా మన ప్రాణమైన అడ్డపెట్టి జిల్లాను తెచ్చుకోవాలనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలకే ఈ రోజు అంత ఆక్రోశం ఉంటే మనం ఏం చేస్తున్నాం, మన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నాం, ప్రజలు ఏం చేస్తున్నారు? ఇది నాది నీది కాదు, అందరిది, ప్రజలందరిది. అందరూ నేను సైతం అని రోడ్డు మీదకి వస్తే తప్ప మన రాజంపేటకు న్యాయం జరుగుతుంది. లేదు నన్ను పిలిచలేదు, నన్ను పిలిచలేదు, నాకు తాలిబొట్టు కట్టలేదు, నువ్వు కారు వేయలేదు, డ్రమ్స్ పంపిలేదు, ఎన్ని రకరకాల ఆలోచిస్తే అందరు ఇబ్బంది పడతారు. కొంతమంది ఇబ్బంది పడతారు, ఈ రాజకీయ నాయకులు ఎవరు ఇబ్బంది పడరు. ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడతారు. ప్రజలకు అవసరం. రాజకీయ నాయకులు ఏముంది, ఎక్కడున్నా ఫోన్ చేసి పనులు చేయించుకుంటారు. ప్రజలకు అవసరం. అందుకు ప్రజలు అందరూ నడుము కట్టాలి, అందరు పైకి కట్టాలి. మధ్య ఆడ మహిళలు కూడా నిజంగా ఇంతమంది మహిళలు నిన్న మహిళలు వస్తుంటే చూస్తా అంటే వాళ్ళ ఉత్సాహం. ఈ రోజు కూడా రాజంపేటలో నేను అనుకున్నా ఏదో 4000-5000 మంది వస్తారని. నేను 2 కిలోమీటర్లు నడిచినా నేను ఎక్కడి నుంచి మన పాత కొత్త బస్ స్టాండ్ దగ్గర నుంచి నడిచిన, ఎక్కడ చూసినా రోడ్లు ఫుల్గా ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడ పాత బస్ స్టాండ్కి వచ్చేదానికి 1 అవర్ పట్టింది నాకు. అక్కడి నుంచి ఇక్కడ వచ్చి 1.5 అవర్. ఇంతమంది జనాలు చూసి నిజంగా అప్పుడు చిరంజీవి ఒకసారి వచ్చి చూసే జనాన్ని రాజంపేటలో ఈ రోజు చూస్తున్నా. ఎందుకంటే అందరి మనసులో ఉంది రాజంపేట కావాలని, అందరూ కూడా రోడ్డు మీదకి రావాలి, రోడ్డు మీదకి వచ్చి తన వంతు తన నిరసన తెలియాలి. ఎందుకంటే మనకు అన్ని వసతులు ఉన్నాయి. ఈ రోజు అన్నమయ్య పుట్టింది ఎక్కడ? రాజంపేట. రాజంపేటలో పుట్టిన అన్నమయ్యను 100 అడుగులు విగ్రహం పెట్టి ఇక్కడ అన్నమయ్య ప్రదేశం అని చెప్పి రాజంపేట చెప్పినారు. అదే తీసుకుపోయి వేరే ఊర్లో పెట్టి అది అన్నమయ్య జిల్లా అంటే ఎట్లా నడుస్తుంది? అది రాజంపేటలో రాజంపేట ఉండాలి. ఈ రోజు భక్త కన్నప్ప లాంటి వాళ్ళు కూడా రాజంపేటలో పుట్టినారు. అన్ని వసతులు ఉన్నాయి రాజంపేటలో. ఇంతవరకు పూర్వం బ్రిటిష్ కాలం నాటి నుంచే బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు గుర్తించి ఈ రాజంపేట కొంచెం విశాలమైన ఆఫీసులు, విశాల ప్రాంగణాలు పెట్టి ఆ రోజు మన డిప్యూటీ కలెక్టర్ ఆఫీస్ కాదు, డిప్యూటీ కలెక్టర్ ఆఫీస్ కాదు. మా విన్నపం, మా బాధ వినండి. రాబోయే తరం మా బిడ్డలు, రాజంపేట కోటి బిడ్డలు ఆర్తనాదాలు వినండి. ఇవి మాకు సాయం చేయండి సార్, మా హెల్ప్ చేయండి. ఈ రాజంపేట జిల్లా హెడ్ క్వార్టర్ని ఆపండి సార్. బ్రిటిష్ వాళ్ళు గుర్తించినట్టు, బ్రిటిష్ వాళ్ళు ఆకారం బ్రిటిష్ వాళ్ళు గుర్తినప్పుడు మీరెందుకు గుర్తించండి? గుర్తించి రాజంపేట జిల్లా హెడ్ క్వార్టర్గానే నిలబెట్టాలని పేరు పేరున మా అందరి కుటుంబ పెద్దలు అందరికీ విన్నవించుకుంటున్నాం. అందరికీ మళ్ళా నమస్కారం చేసుకుంటున్నాం. కానీ ఈరోజు మా